ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఐదవ తేదీ గురువారం రోజు ఈ Tula rasi వారికి మీ ఇంట్లో వారే పెద్ద శత్రువు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్తారు, జాగ్రత్తగా ఉండాలి. అయితే మీ ఇంట్లో ఎవరు మీకు శత్రువులుగా ఉన్నారు?
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
వారు ఎటువంటి బ్రేకింగ్ న్యూస్ మీకు చెప్పబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి అననుకూల పరిస్థితులు Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే తపన కూడా Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా వీరు చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా Tula rasi వారికి ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో కొన్ని సందర్భాల్లో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తుల్లో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఐదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక మీ ఇంట్లోనే పెద్ద శత్రువు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే మీకు కనిపిస్తుంది. అంటే ఏదైనా పని నిమిత్తం మీ ఇంటికి వచ్చే వ్యక్తులు కావచ్చు, లేదా మీరేదైనా వ్యాపార సముదాయాన్ని నడుపుతున్నట్లయితే అక్కడికి పని నిమిత్తం వచ్చే వ్యక్తులు కావచ్చు, మీరేదైనా కోచింగ్ సెంటర్ రన్ చేస్తున్నట్లయితే కనుక అక్కడికి ఏదైనా నేర్చుకోవటానికి వచ్చే వ్యక్తులు కావచ్చు. కానీ వారు మీ గురించి మీ యొక్క శత్రువుల దగ్గర మీ యొక్క వ్యక్తిగత విషయాలను చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వారు మీకు ఒక న్యూస్ ని చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ఈ విధంగా మీ యొక్క సమాచారాన్ని శత్రువులకు చేరవేస్తున్నారు అనే విషయం మీకు ఈరోజు అవగతమవుతుంది. ఆ న్యూస్ అయితే వారు మీకు ఇండైరెక్ట్ గా చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. తోబుట్టువుల మధ్య కావచ్చు, తోడి కోడళ్ల మధ్య కావచ్చు, అత్తాకోడళ్ల మధ్య కావచ్చు, పెద్ద గొడవ జరిగి మీ యొక్క బంధాలపై అది ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశివారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం అనారోగ్య సమస్యల నుండి మీకు విముక్తి లభించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు ఈ రోజు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. చాలా రోజులుగా ఈ నిర్ణయం తీసుకోవటంలో మీరు సక్సెస్ కాలేకపోయారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రోజు ఆ నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు మీకు గోచరిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం, డబ్బు కోసం ఆలోచన చేస్తున్నట్లయితే కనుక డబ్బు లభించే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చాలా కాలంగా బంధువులతో కాని మిత్రులతో కాని విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు ఉన్నట్లయితే కనుక ఈరోజు ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను మీరు పరిష్కరించుకుంటారు. మీ మధ్య ఉన్నటువంటి బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే మీరు చేస్తారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నట్లయితే కనుక మీరు విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని ఈ రోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈ రోజు ఊహించని సంఘటన ద్వారా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను మీరు పరిష్కరించుకుంటారు. భార్యాభర్తల మధ్య మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త పడండి. అలాగే మీరు భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నట్లయితే కనుక వినియోగదారుల నుండి ఈ రోజు మీకు ప్రశంసలైతే దక్కబోతున్నాయి. వినియోగదారుల్లో ఒకరు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి చాలా గొప్పగా మాట్లాడతారు. మీ యొక్క వ్యాపారాన్ని బయట వ్యక్తులకి అడ్వర్టైజ్ చేస్తున్నట్లుగా కూడా వారు మీకు చెబుతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని అలాగే ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైనా సరే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఉద్యోగంలో ఎటువంటి ఆర్థిక పెరుగుదల కానీ లేదా ప్రమోషన్ లేదని కానీ బాధపడుతున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి మీ కార్యాలయంలో చర్చ జరగటం జరుగుతుంది. మీ యొక్క పై స్థానంలో ఉన్నటువంటి అధికారులు చాలా కాలంగా మీరు కార్యాలయంలో పనిచేస్తున్నా కానీ మీ శ్రమను గుర్తించడం లేదని బాధపడుతున్నట్లయితే ఈరోజు మీ శ్రమకు తగిన ఫలితం మీకు లభిస్తుంది. వారి మెప్పును, వారి ప్రశంసలను మీరు పొందుకోవటంతో పాటు ఆర్థిక పెరుగుదల గురించి అలాగే ప్రమోషన్ గురించి వారు మీకు మాట ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి అంశం. అలాగే ఈరోజు భవిష్యత్తుకు సంబంధించి, కెరియర్కి సంబంధించి మీరు ఒక మంచి నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు శుభదాయకమైన ఫలితాలనైతే ఖచ్చితంగా అనుగ్రహించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచిస్తున్నట్లయితే ఆ వ్యాపార పెట్టుబడులకు సంబంధించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే అనారోగ్య సమస్యలకి పరిష్కారం దొరకక చాలా కాలంగా ఏ చికిత్స తీసుకోవాలో అర్థం కాక సతమతమవుతున్న వ్యక్తులకి ఈరోజు ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు విద్యార్థిని విద్యార్థులకి సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు పూర్తి చేయాలి అనుకుంటున్నటువంటి సిలబస్ ని చాలా వరకు ఈరోజు పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు ఈరోజు చాలా వరకు కాన్సంట్రేషన్తో చదువుకుంటారు. ఉపాధ్యాయుల నుండి మీకు సపోర్ట్ లభిస్తుంది. అలాగే మీరు ఏదైనా డౌట్స్ ని కలిగి ఉన్నట్లయితే వారి నుండి డౌట్స్ క్లియర్ అయ్యే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఫలితాలు అనుకూలంగా వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి ఈ మధ్య కాలంలో పార్టీకి సేవలు చేస్తూ మీ యొక్క పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకోవాలని తాపత్రయపడుతున్నట్లయితే ఈ రోజు వారిని కలుసుకునే ఒక అవకాశం మీకు వస్తుంది. వారితో చాలాసేపు మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి చర్చించే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారికి జూన్ ఐదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు మిశ్రమంగా ఉన్నాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్ద శత్రువే మీకు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పే అవకాశాలు గోచరిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.